TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నమస్కారం, నేను మీ జంగా గౌతమ్. అమలాపురం పార్లమెంటు నుండి జాతీయ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపైన పోటీ చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా చాలా ముఖ్యమైన అంశాన్ని పార్లమెంటు ప్రజల దృష్టికి తేవాలనుకుంటా ఉన్నాను. అది ఆంధ్రప్రదేశ్కు కేంద్రం ప్రకటించిన ప్రత్యేక హోదా అంశం. ఈ ప్రత్యేక హోదా ఒక రాష్ట్రానికి ఇస్తే ఏమొస్తుందో ఇప్పటికీ సామాన్యులకు తెలియదు, కానీ చదువుకున్న వాళ్ళకి, విద్యావంతులకి తెలుసు. ప్రత్యేక హోదా ఇస్తే కేంద్రం నుంచి ఇచ్చే అన్ని గ్రాంట్స్లోనూ 90% మనకి రాయితీలు వస్తాయి, ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వస్తాయి. కనుక ప్రతి రాష్ట్రంలోనూ ఎవరైతే వ్యాపార వర్గాలు ఉన్నాయో వాళ్ళు ఈ రాష్ట్రానికి వచ్చి కొత్త పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఉత్పత్తుల్ని చేయటానికి ఎంతో ఆస్కారం ఉంటా ఉంది. కనుక ప్రత్యేక హోదా అనేది ఈ రాష్ట్రానికి ఊపిరి లాంటిదని కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తా ఉంది. ఈ ప్రత్యేక హోదా విషయంలో మీకు ఒక మాట తీసుకురావాలి. రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏం కావాలి తెలియచేయండి అని కేంద్రం ఆ రోజు అన్ని పార్టీలకి లేఖ రాసింది. తెలుగుదేశానికి, వైసీపీకి, bjp కి, రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలకి లేఖలు రాసింది. నాకు తెలిసి 11 పార్టీలకి ఆ రోజు లేఖలు రాసింది. ఏ ఒక్క పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలని చెప్పలేదు. ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర విభజన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవటానికి, ఆంధ్రప్రదేశ్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయటానికి, హైదరాబాద్ మీద ఆధారపడకుండా స్వతంత్రంగా మన ఆర్థిక వ్యవస్థ పెరగటానికి, మన నిరుద్యోగులకు ఉపాధి దొరకటానికి, మనకే ఒక రాష్ట్రంలో డెవలప్మెంట్ని చేయటానికి ప్రత్యేక హోదాని ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఫిబ్రవరి 20, 2014న ఆంధ్రప్రదేశ్కి 5 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా ప్రకటించారు. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అయితే చాలా అపోహలు సృష్టించారు ప్రతిపక్ష మీడియా వాళ్ళు. ఈ ప్రత్యేక హోదా చట్టంలో పెట్టలేదు, అందుకనే అమలు కావట్లేదని అపోహలు సృష్టించారు. ప్రత్యేక హోదా ఇవ్వటానికి చట్టంలో పెట్టాల్సిన అవసరం లేదని మేము 10 సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నాం. అంతకుముందు ఉత్తరాఖండ్కి ఇచ్చినప్పుడు వాజ్పేయి గారి ప్రభుత్వం కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ప్రత్యేక హోదాని ఇచ్చారు. అలాంటిది మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం మార్చి 1, 2014న కేంద్ర కేబినెట్ నిర్ణయం చేసి ప్లానింగ్ కమిషన్ పంపించి ఇది ఇంప్లిమెంట్ చేయమని చెప్పింది. అప్పుడు ఎన్నికలు రావటం వల్ల ఎన్నికల తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని కొనసాగించారు. ఆ సందర్భంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో నరేంద్ర modi గారు 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చారు. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టారు, bjp మేనిఫెస్టో 2014 ఎన్నికల మేనిఫెస్టోలో. చంద్రబాబు నాయుడు గారు అయితే 15 ఏళ్ళు కావాలన్నారు. 10 ఏళ్ళు కావాలన్న వాళ్ళు, 15 ఏళ్ళు కావాలన్న వాళ్ళు 2014లో అధికారంలోకి వచ్చారు, 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ప్రత్యేక హోదా అమలు చేయలేదు. ఈ 10 ఏళ్లలో కేంద్రంలో bjp అధికారంలో ఉంది, ప్రత్యేక హోదా అమలు చేయలేదు. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి లోక్సభలో, పార్లమెంట్లో చేసినటువంటి ప్రధాన హామీ చట్టంతో సమానమని చెప్పి అది అమలు కావాల్సిందని చెప్పి అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రత్యేక హోదా మీద మాట తప్పకుండా ప్రతి ప్లేనరీలోనూ, ప్రతి సిడబ్ల్యూసి సమావేశాల్లోనూ, ప్రతి ఎన్నికల సందర్భంలోనూ, ప్రతి సభలోనూ రాహుల్ గాంధీ గారు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన హామీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది. అదేమిటంటే 10 ఏళ్ల పాటు, 5 ఏళ్ళు కాదు, పూర్వం 5 ఏళ్లను, ఈసారి 10 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అమలు చేసి తీరుతాం అనేది రాహుల్ గాంధీ గారి మాట. కేంద్రంలో మేము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ విషయంలో తొలి సంతకం ప్రత్యేక హోదా మీద ఉంటుందని చెప్పి రాహుల్ గాంధీ గారు భరోసా ఇచ్చున్నారు, గ్యారంటీ ఇచ్చున్నారు. కనుక యువకులు, మేధావులు, విద్యావంతులు ఆలోచించండి, ప్రత్యేక హోదా మన హక్కు. ఈ హక్కుని అమలు చేయనటువంటి bjp కి కానీ, దాన్ని బలపరుస్తున్నటువంటి tdp, జనసేన, వైసీపీలకు కానీ మన ఓటు ఎందుకు వేయాలి? మీరు ప్రత్యేక హోదాను సాధించుకునేందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మాది భరోసా. ధన్యవాదాలు. మీకు అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై వేసి నన్ను పార్లమెంట్కి పంపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.